హాయ్ అండి, ఈరోజు ఇది వచ్చేసి స్టోరేజ్ బాక్స్ అండి. నేను ఆల్రెడీ ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను. ఈరోజు నేను దీన్ని పో చేయటానికి కారణం ఏంటంటే, మొన్న ఒక పెన్ డ్రైవ్ అండి, మాకు పెన్ డ్రైవ్ దొరకలేదన్నమాట. ఆ పెన్ డ్రైవ్ కోసం తీసి చూసారా, మొత్తం ఎక్కడ ఎక్కడ మొత్తం చిందర వందరగా చిందర వందరగా తీసేసాము. అంటే పెన్ డ్రైవ్లో అన్నీ ఉండిపోయినాయి. అయ్యో ఆ పెన్ డ్రైవ్ ఎక్కడ పోయిందని ఇంకా మనమైతే ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టుకుంటామండి. ఇంకా మగవారైతే అట్లా పెట్టుకుంటారండి, ఎక్కడ తీసినా అక్కడ పడేసేస్తారు. సేమ్ అండి మా ఇంట్లో కూడా అంతేను. అన్నీ తీసి చెక్ చేయటమేమో కానీ నాకు డబల్ పని అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ మొత్తం నేను శుభ్రం చేసేసుకుంటాను, చేస్తూ మీకు కూడా నేను చూపిస్తాను. అందరూ చేసుకునేదేలండి.
అయితే సర్దుతాను. ఒక క్లాత్ తీసుకుంటున్నాను, అన్నీ సర్దేస్తాను.
దీనికోసం అనమాట మొన్నంతా వెతికి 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 వెతికాము. ఇది ఐరన్ బాక్స్, ఐరన్ బాక్స్ కాదు ప్లగ్ బాక్స్ అన్నమాట. ఈ ప్లగ్ బాక్స్ ఆల్రెడీ నేను వేరే చోట పెట్టాను, అది అక్కడ కంటిన్యూ ఉండిపోయిద్ది. దీంట్లో మౌసులు పెట్టుకుంటాను, మౌసులు ఉన్నాయి. ఈ మౌసులు పెట్టుకుంటే అయిపోయింది కదా.
మౌస్లు, ఇయర్ ఫోన్స్.
ఇది ఒక పౌచ్ ఉంది. ఈ పౌచ్లో ఏంటంటే ఇదిగోండి దారపుండలు, మళ్ళీ గుండు సూదులు, ఫెస్టివల్ వచ్చినప్పుడు పూలు కొట్టడానికి, ఇంకా థర్మామీటరు, ఇవన్నీ ఉంటాయి. దీన్ని ఇక్కడ పెట్టేసుకుంటాను. ప్రస్తుతానికి ఈ ర్యాక్ అయిపోయింది. ఇంకా వచ్చేసి సెకండ్ది సెకండ్ది చూస్తున్నాను. ఇదిగోండి ఇది సెకండ్ది. సెకండ్ది అసలు రాను కూడా రావట్లేదు, ఏముందో దీంట్లో. ఇది ఊరెళ్ళేటప్పుడు ఎప్పుడన్నా దీంట్లో క్లిప్లు అవన్నీ పెట్టుకొని వెళ్ళటానికి బాక్స్ అండి ఇది. సో చూసారా ఇది ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసేస్తాను.
ఇవన్నీ మొన్న పేపర్లో పేపర్లో వేసినవి. దువ్వెలు చూడండి ఎలా ఎన్ని ఉన్నాయో. ఇవి చూసారా, నెయిల్ పాలిష్లు అనమాట. అబ్బా చూడండి నెయిల్ పాలిష్.
ఇక్కడ వాచ్లు ఉంటాయి, నావెను నా వాచ్లు ఉంటాయండి ఇవి. ఇంక ఈ వాచ్ల్ని ఇక్కడ పెట్టేసుకుంటాను. వాచ్లు ఇవ్వండి. ఇది టైటాన్ కంపెనీ ట్వంటీ త్రీ వాచ్లు. అంటే మాకు కొంచెం దగ్గరగా ఉండేది. అలానే సెల్స్, ఇది అయిపోయింది. మూడోది నా బ్యాగ్. వీటి వల్లనే ఇవన్నీ ఫుల్ అయిపోయింది. చూసారా, బ్యాంగిల్ బాక్స్ ఇది.
క్లీనింగ్ చేసుకుంటున్నాను. చూడండి ఎలా అయిపోయింది.
ఇంక ఇదైతే సర్దేశాను, ఇలా పెడుతున్నాను, నాకు తీసుకోవటానికి వీలుగా ఉండిద్ది. ఇది ఒక చిన్న బ్యాగ్ అన్నమాట నాది, బయటికి తీసుకెళ్ళటానికి. దీన్ని కూడా పెట్టేస్తే అయిపోయింది. ఇవి చూసారు కదండి, దారం అన్నమాట. ఎప్పుడన్నా పండగలకి ఆ టైం అప్పుడు దారాలు ఉపయోగపడతాయి. అలానే మనకి ఇదిగోండి స్టాప్లర్లు, పిన్స్, అలానే గమ్ము, ప్లాస్టర్లు, ఇదిగో ఎరైజర్స్లు, ఇవన్నీ అన్నమాట. సో ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటాను, ఎందుకంటే అవి ఎక్కువ ఉపయోగించవు కాబట్టి. ఇవన్నీ పేపర్లు అవన్నీ. కింద చూసారా అమ్మా, ఇవన్నీ అన్నమాట. కింద కూడా, కిందే ఎక్కువ ఉంటాయి అన్నీ పనికిరాని బుక్స్, పౌడర్లు.
ఇదేదో డైరీ. ఇవన్నీ పనికిరాని. ఇక్కడ ఒక డైరీ ఉంది. డైరీలు ఎక్కువైపోయినాయి ఇంట్లో. ఉందండి. ఇది కూడా మీషోలో నుంచి తీసుకొచ్చిన బాక్స్ ఏను, బ్యాంగిల్ బాక్స్. కానీ ఇది మంచిగా లేదండి. అదిగోండి ఇక్కడ పట్టదో వంకర పోయినాయి, అందుకని ఇంకా దీన్ని తీసేసాను, నేను ఉపయోగించట్లేదు. దీంట్లో అన్ని పనికిరాని మందులు అన్నీ వేసేస్తాను. మందులు ఉంటాయి కదా, ఆ మందులన్నీ దీంట్లో వేసుకుంటాను, పనికిరానివి.
గొడుగు ఒకటి, గొడుగు కూడా ఇక్కడ పెట్టేసుకుంటాను, ఎందుకంటే గొడుగు అవసరం ఉండిద్ది. ఇంకోటి బీపీ మిషన్ ఉంది కదా, బీపీ మిషన్ పెట్టుకుంటాను. మొత్తానికి దీన్ని సర్దటం అయితే అయిపోయింది, తుడిచేస్తున్నాను. అయిపోయింది సర్దటం.